మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన క్రీస్తు నుండి కృపయు సమాధానములు మీకు కలుగునుగాక. ఆమేన్. దయచేసి కూర్చోండి. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకందరికీ అడ్వెంట్లోని అరుణోదయ శుభాలను, శుభాకాంక్షలను మీకు తెలియజేస్తున్నాను. ఈనాటి దైవధ్యానము కొరకు చదువబడిన లేఖన భాగము యోహాను సువార్త 8వ అధ్యాయము 25, 26 వచనాలు. ఇక్కడ మనం గమనించి చూచినట్లయితే యేసు ప్రభువారు తన ఆరోహణమును గురించి మాట్లాడుతూ యూదులతో మాట్లాడుతున్నప్పుడు వారు వేసినటువంటి కొన్ని ప్రశ్నలకు సమాధానముగా చెప్పినటువంటి మాటను మనం ఇక్కడ గమనించి చూస్తే వాళ్ళు అడిగారు, నీవెవడవని ఆయనను అడుగగా యేసు వారితో, మొదట నుండి నేను మీతో ఎవడనని చెప్పుచుంటినో వాడనే. మిమ్మను గూర్చి చెప్పుటకును తీర్పు తీర్చుటకును అనేక సంగతులు నాకు కలవు, కానీ నన్ను పంపినవాడు సత్యవంతుడు, నేను ఆయన యొద్ద వినిన సంగతులే లోకమునకు బోధించుచున్నానని చెప్పాను. తండ్రిని గూర్చి తమతో ఆయన చెప్పానని వారు గ్రహింపకపోయిరి. కాబట్టి యేసు, మీరు మనుష్య కుమారుని పైకెత్తినప్పుడు నేనే ఆయనననియు, నా అంతట నేనే ఏమీ చేయక తండ్రి నాకు నేర్పినట్టు ఈ సంగతులను మాట్లాడుచున్నాననియు మీరు గ్రహించెదరు. కాబట్టి ఇక్కడ ప్రభునందు ప్రియులారా, మనం ఇక్కడ గమనించి చూస్తే యేసు ప్రభువారు ఈ మాటలు మాట్లాడేటప్పుడు శిష్యుల ప్రధానంగా ఒక శిష్యుడు సాక్షిగా ఉన్నాడు. ఆయనే యోహాను శిష్యుడు, యోహాను భక్తుడు. ఆ యోహాను భక్తుడు గమనించాడు, యేసు ప్రభువారు తను గురించి తాను ఈ లోకానికి ఏమని చెప్పుకుంటూ ఉన్నాడు, తాను ఎక్కడి నుంచి వచ్చాడో, ఎందుకు ఈ లోకానికి వచ్చాడో, తర్వాత ఆయన ఎక్కడికి వెళతాడో, ఇవి ప్రశ్నలు. ప్రభునందు ప్రియులారా, మనము తల్లి గర్భము నుండి ఈ లోకానికి వచ్చి మంటిలోనికి వెళతాము. దాని తర్వాత ఎప్పుడో పునరుత్థానము కలుగుతుంది.
అది ఇంకా సంభవించలేదు. ఇప్పుడైతే రెండు దశలు మనం చూస్తున్నాం. తల్లి గర్భము ద్వారా ఈ లోకానికి రావడం, తిరిగి మన్నులోనికి చేరడం. కానీ యేసు ప్రభు వారు తనను గురించి తాను ఏమనుకుంటున్నాడంటే, నేను పైవాడను, ఇక్కడి వాడను కాదు. ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలకు అర్థాన్ని గ్రహించలేనటువంటి శాస్త్రులు, పరిసయ్యులు ఉన్నారు, యూదులు ఉన్నారు. నిన్నటి రోజున చదువబడిన సువార్త వాక్యమైన యోహాను సువార్త మొదటి అధ్యాయము, ఇక్కడ కొన్ని విషయాలను మనము నిన్నటి రోజున చాలా క్లుప్తంగా మనం జ్ఞాపకం చేసుకున్నాం. 19 నుంచి 28 వరకు. బాప్తిసం ఇచ్చి యోహాను దగ్గరికి కూడా యూదులు కొంతమందిని పంపించారు. ఎవరిని పంపించారు? యాజకులను, లేవీయులను పంపించారు. నీవెవడవని అడుగుటకు యూదులు యెరూషలేము నుండి యాజకులను, లేవీయులను యేసునద్దకు పంపినప్పుడు అతడిచ్చిన సాక్ష్యం ఇదే. అతడు ఎరుగననక ఒప్పుకొనెను, క్రీస్తు కానని ఒప్పుకొనెను. ఎందుకంటే ధర్మశాస్త్రంలో రాయబడినటువంటి మాటలు, ప్రవక్తల ద్వారా ప్రవచింపబడినటువంటి ప్రవచనాలను చదివినటువంటి వారు, విన్నటువంటి వారు మెస్సయ్య రాకడ కొరకు వారు ఎదురు చూస్తున్నారు. ఈ మెస్సయ్య ఒకవేళ బాప్తిసం ఇచ్చి యోహానా లేకపోతే ఇంకొక ఎవరు మరి, ఈ విషయాలన్నీ కూడా మనము ఆలోచించి చూచినప్పుడు ఓ బాప్తిసం ఇచ్చి యోహానే మెస్సియా అయి ఉంటాడేమో అనేసి యూదులు ఏం చేశారంటే, వాళ్ళు మెస్సియా కొరకు ఎదురు చూస్తున్నారు. వాళ్ళు వీళ్ళని పంపించారు, యాజకులను, లేవీయులను పంపించారు. కాబట్టి బాప్తిసం ఇచ్చి యోహాను తనను గురించి సాక్ష్యం చెప్పుకున్నాడు. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి కూడా ఆయన సాక్ష్యం చెప్పాడు. యేసు గురించి సాక్ష్యం ఆయన చెప్పిన మాట ఏంటంటే, నా వెనుక వచ్చువాడు నాకంటే అధికుడు, గొప్పవాడు, ఆయన చెప్పుల వారును ఇప్పుటకైనాను నేను పాత్రుడను కాను. నేను మీకు నీళ్లతో బాప్తిసం ఇచ్చుచున్నాను, ఆయన అగ్నితోనూ పరిశుద్ధాత్మతోనూ మీకు బాప్తిస్మము ఇస్తాడు. మరి ఒకానొక సందర్భమున యేసు ప్రభు వారు శిష్యులను అడిగారు, మనిషి కుమారుని గురించి లోకము ఏమని చెప్పుకుంటుంది? కొందరు ఏలియా అనేరు, కొందరు యోహానని, మరికొందరు ప్రవక్తలలో ఒకడని చెప్పుకొనుచున్నారు. మరి మీరు నన్ను గురించి ఏమని చెప్పుకుంటున్నారు? నీవు ఈ లోకానికి రానయ్యున్న మెస్సీయవు, దేవుని కుమారుడు అని మేము నమ్ముచున్నాము అని. అప్పుడు యేసు ప్రభువారు అన్నారు, ఇది మీ సమాధానం కాదు, మీలో ఉన్న దేవుడే ఈ మాటలు పలికించాడు. కనుక సత్య విషయాలను మనం ఇక్కడ గమనించాలి. సుఖారాని బావి దగ్గర ఉన్నటువంటి స్త్రీతో పరిచయము ఏర్పాటు చేసుకొని ఆమెతో యేసు ప్రభువారు మాట్లాడుతున్నప్పుడు ఆమె కూడా యేసు ప్రభువారిని గురించి వ్యక్తపరిచినటువంటి సందేహాన్ని గురించి కూడా ఒక విషయం ఇక్కడ మాట్లాడుకున్నట్లయితే, ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమునకిమ్మని ఎలాగ అడుగుచున్నావని ఆయనతో చెప్పాను. సో యేసు ప్రభువారి గురించి తెలియకముందు ఆమె యేసు ప్రభువారిని ఏమనుకుందంటే, ఈయన కేవలం ఒక యూదుడే. కానీ ఆమె నిర్ణయము మారింది. ఎప్పుడు మారింది? తన నిర్ణయం ఎప్పుడు మార్చుకుంది? యేసుక్రీస్తు వారు ఆమెను గురించి, ఆమె పాత జీవితాన్ని గురించి అంతా కూడా బాహాటంగా తెలియజేసినప్పుడు ఆమె నిర్ణయము మారి ఆ కుండను అక్కడ విడిచిపెట్టి ఊర్లోనికి వెళ్ళి ఆమె వాళ్ళ ఆ ఊర్లో ఉన్న సమరయ ప్రాంతంలో ఉన్న వారందరికీ కూడా చెప్పినటువంటి మాటలు మనం ఇక్కడ గమనిస్తున్నాం. ఆమె ఒక ప్రశ్న వేసింది యేసు ప్రభువారిని. ఇదే యోహాను సువార్త 4వ అధ్యాయము 25వ వచనములో, ఆ స్త్రీ ఆయనతో, క్రీస్తనబడిన మెస్సయ్య వచ్చునని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయనని చెప్పగా, యేసు నీతో మాట్లాడుచున్న నేనే ఆయననని ఆమెతో చెప్పాను. చూసారా ఆమెకున్నటువంటి విశ్వాసం ఇక్కడ. ఆమె ఏమని చెప్తుంది? క్రీస్తనబడిన మెస్సయ్య వస్తాడు అని నేను ఎరుగుదును, నాకు తెలుసు, క్రీస్తనబడినటువంటి మెస్సయ్య వస్తాడని నాకు తెలుసు. మొదటి అధ్యాయము 41వ వచనం చూడండి, యోహాను సువార్త.
ఇతడు మొదట తన సహోదరుడైన
ఇతడు మొదట తన సహోదరుడైన సీమోనును చూచి
మెస్సీయను కనుగొంటిమని అతని
మేము మెస్సియను కనుగొంటిమని అతనితో చెప్పాను. ఏమన్నాడు? మేము మెస్సియను కనుగొన్నాము, మెస్సియ. అక్కడ సమరయ స్త్రీ ఇచ్చినటువంటి ఆ యొక్క సమాధానాన్ని బట్టి మనం ఇక్కడ గమనించి చూద్దాం. దీనికి గాను దానియేలు ప్రవక్త ఇచ్చినటువంటి సమాధానాన్ని కూడా మనం ఇక్కడ గమనించాలి. దానియేలు గ్రంథము 9వ అధ్యాయము 25, 26 వచనాలను చదువుకుందాం.
యెరూషలేమును మరలా కట్టించవచ్చునని ఆజ్ఞ బయలుదేరిన సమయం మొదలుకొని
9 అది చదువుతున్నామ్మా? ఓకే, చదవండి. యెరూషలేమును మరలా కట్టించవచ్చునని ఆజ్ఞ బయలుదేరిన సమయము మొదలుకొని అభిషిక్తుడగు అధిపతి వచ్చు వరకు 7 వారములు పట్టునని స్పష్టముగా గ్రహించుము. 62 వారములు జరగగా
పట్టణపు రాజవీధులను
పట్టణపు రాజవీధులను కందకములను మరలా కట్టుదురు.
ఈ 62 వారం
ఈ 62 వారములు జరిగిన పిమ్మట ఏమీ లేకుండా
ఏమీ లేక నిర్మూలన చేయబడును.
అభిషక్తుడు నిర్మూలము చేయబడును.
వచ్చినట్టి రాజు యొక్క ప్రజలు
వచ్చునట్టి రాజు యొక్క ప్రజలు పవిత్ర పట్టణమును పరిశుద్ధ పట్టణమును నశింపచేయుదురు.
ఆలయమును వాని అంతము హఠాత్తుగా
దాని అంతము హఠాత్తుగా వచ్చును మరియు యుద్ధ కాలాంతం వరకు నాశనము జరుగునని నిర్ణయింపబడెను. ఇక్కడ దానియేలు ప్రవక్త యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడ గురించి ఇక్కడ ఆయన మాట్లాడుతున్నాడు. యేసయ్య చెప్పాడు, ఏంటది? పడద్రోయబడక తనంతట తానే రాతి మీద రాతి నిలిచి ఉండకుండా ఉండేటువంటి రోజులు వస్తాయి. యేసయ్య శిష్యులు యెరూషలేము ఆలయం నుంచి బయటకు వచ్చిన తర్వాత యేసయ్యకి అవి చూపించి, చూడు ఈ కట్టడాలు ఎలాంటి కట్టడాలో అని వాటి మాహాత్మ్యమును గురించి మాట్లాడుతున్నప్పుడు యేసుప్రభు వారు చెప్పిన మాట, పడద్రోయబడక, రాతి మీద రాయి నిలిచి ఉండక ఉండేటువంటి రోజులు వస్తాయి. అది జరిగిపోయింది. సొలొమోను మహారాజు కాలంలో కట్టినటువంటి మొదటి యెరూషలేము దేవాలయము ధ్వంసమైపోయింది. ఎజ్రా నెహెమ్యా ఎస్తేర్ల కాలములో మరి రెండవసారి కట్టబడినటువంటి ఆలయము కూడా ధ్వంసమైపోయింది.
క్రీస్తు రాకడకు ముందు మళ్ళీ మూడవసారి దేవాలయాన్ని కట్టాలి, అదే ఫైనల్ అని ఎదురు చూస్తున్నారు ప్రభునందు ప్రియులారా. మరి యేసు ప్రభు వారు సొలొమోను కట్టినటువంటి దేవాలయంలో కాకుండా తర్వాత కట్టినటువంటి దేవాలయం కట్టడాలను చూచినప్పుడు చాలా అద్భుత రీతిగా, ఆశ్చర్య రీతిగా ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీ ఆ రోజుల్లో లేనప్పటికీ కూడా చాలా భయంకరంగా పెద్ద పెద్ద రాళ్లతో దేవాలయాన్ని కట్టడాన్ని మనం గమనిస్తున్నాం. అలాగే మరి ఇక్కడ యేసు ప్రభు వారి గురించి మనం మాట్లాడుకున్నప్పుడు, ఆయన యొక్క పరిచయాన్ని గురించి మాట్లాడుకున్నప్పుడు జరగబోయేటువంటి నాశనాన్ని గురించి ఇక్కడ దానియేలు ప్రవక్త 9వ అధ్యాయము 25, 26 వచనాలు ఆయన చెప్పాడు. యెరూషలేమును మరలా కట్టించవచ్చునని ఆజ్ఞ బయలుదేరిన సమయము మొదలుకొని అభిషక్తుడగు అధిపతి వచ్చు వరకు 7 వారములు పట్టునని స్పష్టముగా గ్రహించుము. అభిషక్తుడగు అధిపతి వచ్చు వరకు, ఇది కూడా క్రీస్తు యొక్క రాకడను గురించి ఉద్దేశించి చెప్పబడినటువంటి మాటలుగానే ప్రభునందు ప్రియులారా మనం ఇక్కడ గమనిస్తున్నాం. కాబట్టి సమరయ స్త్రీ చాలా ధైర్యంగా ఆమె ఒప్పుకుంటూ ఉంది, క్రీస్తనబడిన మెస్సయ్య వచ్చునని నేను ఎరుగుదును అని ఆమె అంటుంది. క్రీస్తనబడినటువంటి మెస్సయ్య ఈ లోకానికి వస్తాడు అని నాకు తెలుసు. క్రీస్తనబడినటువంటి మెస్సయ్య ఎవరు? ద్వితీయోపదేశ కాండము 18వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుకుందాం. 18:18.
సహోదరులలో నుండి నీ వంటి ప్రవక్తను వారి కొరకు పుట్టించెదను.
నీ దేవుడైన యెహోవా నీ మధ్యను నా వంటి ప్రవక్తను నీ సహోదరుల నుండి నీ కొరకు పుట్టించును, ఆయన మాట నీవు వినవలెను. వారి సహోదరుల నుండి నీ వంటి ప్రవక్తను వారి కొరకు పుట్టించెదను, అతని నోట నా మాటలను ఉంచుదును, నేను అతనికి ఆజ్ఞాపించినది యావత్తును అతడు వారితో చెప్పును. ఇది మోషే ధర్మశాస్త్రములో నేను ఇదివరకే ఈ విషయాలను గురించి కొన్నిసార్లు ప్రస్తావించాను. నేను యేసుక్రీస్తు యొక్క పుట్టుకను గురించి క్రొత్త నిబంధనలో కాదు, యెషయా గ్రంథం, యిర్మీయా గ్రంథంలోనే కాదు, మోషే ధర్మశాస్త్రంలో కూడా బయలుపరచబడింది.
మోషే కూడా ఒక గొప్ప ప్రవక్తగా ఆయన గుర్తింపు పొందినటువంటి వాడు. అబ్రహాము కానీ, మోషే కానీ, రాజైన దావీదు కానీ వీరు ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా వీళ్ళు ప్రవక్తలే, ప్రవచించినటువంటి వారే. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మరి ఇక ద్వితీయోపదేశ కాండము 18వ అధ్యాయము 16వ వచనము 18వ వచనం ప్రకారం మనం ఇక్కడ గమనించి మనము చూసినట్లయితే, నీ దేవుడైన యెహోవా నీ మధ్యను నా వంటి ప్రవక్తను నీ సహోదరులలో నీ కొరకు పుట్టించును, ఆయన మాట మీరు వినాలి. అదే దేవుడైన యెహోవా చెప్పినటువంటి మాట. ఈయన నా ప్రియన కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుతున్నాను, ఈయన మాటను మీరు వినండి. కాబట్టి సమరయ స్త్రీ యేసు ప్రభువారు చెప్పినటువంటి మాటలు విని ఆమె తెలుసుకున్నది, ఓ ఈ లోకానికి రానయ్యున్న మెస్సయ్య ఇతడే, క్రీస్తు అనబడిన మెస్సయ్య వచ్చునని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయనని చెప్పగా యేసు నీతో మాట్లాడుచున్న నేనే ఆయననని ఆమెతో చెప్పాడు. నేనే ఆయన్ని, నీతో మాట్లాడుతున్నాను ముఖాముఖిగా. కాబట్టి ఇక్కడ ఆ రోజున ఎదురు చూశారు. కేవలం యూదులే కాదు, సామాన్యులు కూడా, మరి ఈ యొక్క సమరయ స్త్రీ కూడా క్రీస్తనబడినటువంటి మెస్సయ్య వచ్చును అని తెలుసుకొని మరి ఆమెకు ఎంత అదృష్టమో చూడండి. ఆమె బ్రతికి ఉండగానే ఆమె నిరీక్షణకు కలిగిన ఫలం ఏంటంటే, ముఖాముఖిగా మెస్సయ్య అనబడినటువంటి క్రీస్తును చూడడమే కాదు, ఆయనతో మాట్లాడడము అంత మాత్రమే కాదు, ఆయనను గురించి సాక్ష్యం చెప్పడం. సో బాప్తిస్మిచ్చి యోహాను యేసు ప్రభువాని గురించి ఇచ్చినటువంటి సాక్ష్యము, అలాగే సమరయ స్త్రీ కూడా సమరయుల దగ్గరికి వెళ్ళి చెప్పినటువంటి సాక్ష్యాన్ని ప్రభునందు ప్రియులారా మనం ఇక్కడ గమనిస్తున్నాం. 39వ వచనము చూడండి, యోహాను సువార్త 4వ అధ్యాయం 39వ వచనం. నేను చేసినవన్నీ నాతో చెప్పెనని సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి. రెండయ్యా, నేను చేసినవన్నీ కూడా ఆయన చెప్పేశాడు. ఈయన మెస్సియా కాడా?
అని ఆ సమరయ స్త్రీ ఆ కుండ అక్కడ విడిచిపెట్టి వెళ్ళి ఊర్లో వాళ్ళకి వెళ్ళి చెప్పింది. 28, 29 వచనాలు. ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోకి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనిషిని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని. సో ఆనవాలు, క్రీస్తు ఈ విధంగా ఉంటాడు. చాలా విషయాలు ఉన్నాయి, ఏ విధంగా ఉంటాడు అనేటువంటి మాటకు చాలా అర్థాలు ఉన్నాయి. ఫిజికల్గా ఒక అపియరెన్స్ ఉంటుంది. రెండవది చేసే పనులు ఒక అధికారాన్ని చూపిస్తాయి. మూడవది మాట్లాడే మాటలు కూడా మనిషి ఎవరో తెలియపరుస్తుంది. కాబట్టి ఆమె సమరయులకు చెప్పింది, మీరు రండి, నేను చేసినవన్నీ కూడా ఆయన చెప్పేశాడు. నేనేవైతే నా జీవితంలో ఇవి రహస్యాలు ఎవరికి తెలియకూడదని నేను అనుకున్నానో, నేను ఈయన ఇంతకుముందు ఎప్పుడూ కూడా చూడలేదు, కానీ ఆయన చెప్పేశాడు. అంటే ఆయన వచ్చినప్పుడు రహస్యాలన్నీ కూడా బయలుపడతాయి. సిమియోన్ అన్న మాట అదే. లూకా సువార్త 2వ అధ్యాయంలో అనేకుల హృదయాలోచనలు బయలు వెళ్ళుటకును, కొందరు పడి తిరిగి లేచుటకును ఈయన యొక్క వివాదాస్పదమైనటువంటి గుర్తుగా ఈయన నియమింపబడ్డాడు. అనేక హృదయాలోచనలు బయలుపడినట్లు ఇశ్రాయేలీయులలో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైన గుర్తుగా ఈయన నియమింపబడి ఉన్నాడు. ఆమెను గురించి ఆయన చెప్పాడు. ఆమె ఈయన నాకు వివాదాస్పదమైన వాడుగా ఆమె ఎంచలేదు. ఆమె ఏమనుకుందంటే ఈయన క్రీస్తు అనబడినటువంటి మెస్సియా అని. ప్రభునందు ప్రియులారా, యోహాను సువార్తలోని 4వ అధ్యాయంలో ఆయన ఒప్పుకుంటుంది, మెస్సియా వస్తాడని నాకు తెలుసు, క్రీస్తు అని పిలువబడుతున్నటువంటి మెస్సియా ఈ లోకానికి వస్తాడు. మత్తయి సువార్త 1వ అధ్యాయం 17 వచనంలో గబ్రియేలు దూత యోసేపు దగ్గరికి వచ్చి చెప్పినటువంటి మాట అదే. క్రీస్తు అనబడిన, క్రీస్తు అంటే అభిషక్తుడని అర్థము. ఈ సత్యాన్ని యోసేపుకు బయలుపరిచింది గబ్రియేలు దూత ప్రభునందు ప్రియులారా. కాబట్టి అక్కడ యేసు ప్రభువారు తను తాను పరిచయం చేసుకున్నప్పుడు, నీతో మాట్లాడుచున్నా నేనే ఆయనను.
లోకము నన్ను గురించి ఏమి మాట్లాడుకుంటుంది? సమరయ స్త్రీ చెప్పింది, ఒక సమాధానం చెప్పింది. శిష్యుల్ని యేసు ప్రభువారు అడిగిన సందర్భం మనకు తెలుసు. ఇక్కడ మనం అది చూస్తున్నాం. మత్తయి సువార్త 26వ అధ్యాయము 63వ వచనాన్ని చదువుకుందాం. 26:63.
అందుకు ప్రధాన యాజకుడు ఆయనను చూచి, నీవు దేవుని కుమారుడవైన క్రీస్తువైతే
అందుకు ప్రధాన యాజకుడు ఆయనను చూచి, నీవు దేవుని కుమారుడవైన క్రీస్తు అయితే
ఆ మాట మాతో చెప్పుమని జీవము గల దేవుని తోడని
ఆ మాట మాతో చెప్పుమని జీవము గల దేవుని తోడని నీకు ఆనబెట్టుచున్నాను అనెను.
నీకు ఆనబెట్టుచున్నాను.
చూడండి, అందుకు యేసు అన్నాడు, నీవన్నట్టే. ప్రధాన యాజకుడు ఆయనను చూచి, నీవు దేవుని కుమారుడవైన క్రీస్తు అయితే ఆ మాట చెప్పు. అవును, నీవన్నట్టే నేను దేవుని కుమారుడనైన క్రీస్తుని అని ప్రభునందు ప్రియులార యేసు ప్రభువారు సమాధానం చెప్పాడు. అయినా కూడా వాళ్ళు దానిని అంగీకరించలేదు. కాబట్టి ఈ రోజున ఆనాడు ఎవరైతే ఆయనను అంగీకరించారో, ఎవరైతే ఆయనను తిరస్కరించారో ఆ విషయాలన్నీ కూడా మనము ఈ యోహాను సువార్త మొదటి అధ్యాయంలో చూస్తాం. 11వ వచనములో, ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు. యూదులు ఆయనను, స్వకీయులు ఎవరంటే ఇక్కడ యూదులు, ఆయన అంగీకరించలేదు. లేవి గోత్రం నుంచి మెస్సియా రావాలి అంటే అభిషక్తుడు రావాలి. కానీ అభిషక్తుడు ఏ గోత్రం నుంచి వచ్చాడు? దావీదు యూదా గోత్రము నుంచి వచ్చాడు. కనుక ఆ యూదులే ఆయనను అంగీకరించలేదు. ఆ విషయాన్ని ఇక్కడ యోహాను సువార్తికుడు ఆయన ప్రస్తావిస్తూ తెలియజేస్తున్నాడు. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చాను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరించలేదు. ఇది చాలా కాలము కొనసాగింది ప్రభునందు ప్రియులారా. సొంత వాళ్ళే అంగీకరించకపోవడం, గుర్తుపట్టకపోవడము. కనుక నీవెవరవు, మమ్మను పంపిన వారితో మేము సమాధానము చెప్పాలి, నిన్ను గూర్చి నీవు ఏమని చెప్పుకుంటున్నావు అని బాప్తిస్మిచ్చి యోహాను అడిగారు. అలాగే యేసయ్య కూడా ఒక సందర్భంలో అన్నాడు, నా గురించి నాకు ఒక సాక్ష్యము ఉంది, నేను మనుషుల వల్ల సాక్ష్యము పొందువాడను కాను, నా గురించి నా తండ్రియే సాక్ష్యం ఇస్తాడు. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాటను మీరు వినండి. క్రీస్తుని గురించి ఇంతకంటే గొప్ప సాక్ష్యం ఇంకేదియో లేదు ప్రభునందు ప్రియులారా. కాబట్టి మరి మనం ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయనను మన రక్షకునిగా అంగీకరించి ఆయన అడుగుజాడల్లో నడవడానికి దైవకృప మనకందరికీ తోడుగా ఉండునుగాక. ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని యొక్క సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండునుగాక. ఆమేన్.